హే అండి, welcome to Lavanya Randoms. మనము ఇవాళ స్వాతి శారీ స్టోర్స్ నుండి టోటల్ ఫ్యాన్సీ వర్క్ శారీస్ చూస్తున్నాము. designer శారీస్ ఇవి, కాక్టైల్ శారీస్. ఎక్కువ కొంచెం రిచ్గా అండ్ ఆల్సో ఎప్పుడు పట్టు చీరలే కాదు, మాకు ఫ్యాన్సీలో కట్టుకోవాలనుకుంటున్నాము, ఈసారి ఫ్యాన్సీలో తీసుకుందాము అనుకున్న వాళ్ళకి ఇవి కలెక్షన్స్ అని ఇప్పుడు నేను చూపిస్తున్నవి. టోటల్ వర్క్ వెరైటీ, మగ్గం వర్క్ కాస్ట్లోనే మనకి మొత్తం శారీ వచ్చేస్తుంది అనమాట. రెడీ టు వేర్ బ్లౌజెస్ ఉంటాయి కొన్నింటికి, కొన్నింటికి ఏంటంటే ఫుల్లీ వర్క్ చేసినవి మగ్గం వర్క్ లుక్లోనే. వీళ్ళ దగ్గర ఇవి హైలైట్. నేను చాలా వీడియోస్ కూడా చేశాను ఇంతకుముందు, మంచి రెస్పాన్స్ వస్తుంది వాటికి. అండ్ ఇప్పుడు ఇంకా కొత్త మోడల్స్ వచ్చాయి, ఎందుకంటే Vinayaka Chavithi festival season, wedding season కూడా కాబట్టి అడుగుతూ ఉన్నారు. అన్నీ లాంచ్ చేసాం, ఈ వీడియో అంతా అంతే ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర బడ్జెట్ రేంజ్లో కూడా ఉంటాయి, అవి వీడియోస్ మనం సెపరేట్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఏది రే రిక్వైర్మెంట్ ఉంటుందో అవి ఇక్కడ దొరుకుతాయి. స్వాతి శారీ స్టోర్స్ సికింద్రాబాద్ మహంకాల్ టెంపుల్కి బ్యాక్ సైడే లొకేట్ అయి ఉంటుంది. ఈజీగా ప్యారడైజ్ మెట్రో నుంచి దగ్గరగా ఉంటుంది.
Hello all, welcome back to Swathi Saree Stores. So ma'am ఈ ఎపిసోడ్స్లో అన్ని ఎక్స్క్లూజివ్ వర్క్ సారీస్ చూపిస్తున్నా. సో ప్రీవియస్ ఎపిసోడ్స్లో georgette sarees, trending sarees, office wear, printed sarees అన్ని కలెక్షన్ చూపిస్తున్నా కదా. సో ఈ ఎపిసోడ్స్లో అన్ని exclusive wedding collections or else exclusive party wear collection for upcoming festival season, wedding సీజన్కి చూపిస్తున్నా. సో మ్యామ్ మన దగ్గర ఆ, అన్ని వ్యూవర్స్ కస్టమర్కి ఐడియా ఉంటుంది, బెస్ట్ రేట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో మేము అన్ని రేంజ్లో అన్ని వెరైటీస్ చూపిస్తాం ఈ వీడియోలో. అంటే షార్ట్ డిస్క్రిప్షన్ లైక్ ఏమేమి వెరైటీస్ అవైలబుల్ ఉంది అది డీటెయిల్స్ ఇస్తున్నా. సో ఇప్పుడు ఈ శారీ చూస్తాము, మంచి క్రష్ శారీ ఉంది. Crush saree with all over చూడొచ్చు, మంచి థ్రెడ్ బూటాస్ వస్తుంది శారీ పైన. బార్డర్ కూడా చూడొచ్చు, ఎలిగెంట్ మొత్తం థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. Decent saree, light weight saree with contrast, basically సెల్ఫ్లోనే digital print blouse వచ్చేస్తుంది మ్యామ్. ఇది చూడండి, ఈ శారీకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్.
ఓకే.
సో ఈ అన్ని శారీస్ పైన అట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్స్ కూడా చూపిస్తా దాంట్లో. సో ఈ శారీ కాస్ట్ చూస్తే ma'am only one thousand six fifty, sixteen fifty rupees. Onion pink, lavender, sky blue, ఫిరోజీ colour, ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంది మ్యామ్. సో నెక్స్ట్ కలెక్షన్ వస్తుంది ఆర్గెన్జా పైన. ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు చాలా trending లో ఉంది. సో ఈ నెక్స్ట్ సారీ చూడొచ్చు మ్యామ్. ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్స్లో ఆర్ ఎల్స్ వెరైటీస్లో ఫిగర్స్ పార్ట్ మొత్తం ఆల్ ఓవర్ శారీలో వస్తుంది కదా. సో ఇప్పుడు ఇది new pattern all over border స్టైల్లో వస్తుంది. సో ఇప్పుడు ఈ శారీ కూడా పట్టి చూపిస్తా, ఇది చూడండి. సో ఈ ఆల్ ఓవర్ శారీ మంచి ఆర్గంజా క్రష్ శారీ ఉంటుంది, విత్ ఆల్ ఓవర్ థ్రెడ్ బూటాస్ వస్తుంది శారీ పైన. మెయిన్ అంటే ఈ elegant border part ma'am. So ఈ ఎలిగెంట్ బార్డర్ వస్తుంది విత్ ఆల్ ఓవర్. ఇది వర్క్ కూడా చూడొచ్చు, మంచి థ్రెడ్ బార్డర్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో ఇది చూడండి. సో కొంచెం పార్టీ వేర్ కావాలంటే ఈ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్ కూడా సెట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ శారీకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, బేసికలీ లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వద్దు కొంచెం హెవీ బ్లౌజ్ కావాలంటే ఇట్లా వైట్ బ్లౌజ్, మొత్తం వైట్ ఉంది కదా, సో వైట్ బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు.
సో ఇది చూడండి, దాంట్లో కలర్స్ ఉంది, అన్ని పేస్టల్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది చూడండి, yellow, blue, green and peach. So ఈ saree cost two thousand one ninety five ma'am. And ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి బుక్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మేము షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. అండ్ సెకండ్ ఆప్షన్ అంటే మ్యామ్ అన్ని వ్యూవర్స్ కస్టమర్ వీడియో కాల్ కూడా షెడ్యూల్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఏదైనా డీటెయిల్స్ క్వైరీస్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. బట్ స్టోర్ విజిట్ చేస్తే బెస్ట్ ఆప్షన్. మన దగ్గర ఉన్న అన్ని డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటుంది. ఫ్యాన్సీలో అన్ని exclusive collection at best at best varieties. So six hundred నుంచి up to ten twelve thousand వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఈ నెక్స్ట్ సారీ మ్యామ్, ఇది చూడండి, ఇది కూడా క్రష్ సారీ ఉంది. మంచి స్కై బ్లూ కలర్లో ఆల్ ఓవర్లో ఆల్ ఓవర్ సారీలో చూడొచ్చు. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది విత్ డీసెంట్గా స్కెలప్ బార్డర్. ఈ బార్డర్ చూడండి. సో ఇది చూడండి, ఓవరాల్ కొన్ని వ్యూవర్స్కి ఉంటుంది లైక్ నాకు డీసెంట్ ఎలిగెంట్లో కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇది చూడండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అన్నికి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా చూడండి, రన్నింగ్ బ్లౌజ్ ఉంది, బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది విత్ స్లీవ్స్కి డిజైన్ వచ్చేస్తుంది. Saree cost two thousand three fifty only, twenty three fifty ఉంది మ్యామ్. ఇప్పుడు ఈ కలర్స్ చూడండి, pink, half white, cream colour, pista green colour. So అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ త్రీ ఫోర్ కలర్సే ఉంటుంది. దాంట్లో చాలా వెరైటీస్ ఉంది. నెక్స్ట్ వెరైటీ మ్యామ్ యాప్లిక్ వర్క్లో. సో ఇది చూడండి, ఇది మొత్తం యాప్లిక్ వర్క్ ఉంది. సో ఫస్ట్ యాప్లిక్ వర్క్ ఏంటి అంటే మ్యామ్, ఇది బేస్ క్లాత్ పైన వన్ మోర్ క్లాత్ పెట్టి మొత్తం వర్క్ అవుతుంది. సో ఈ వర్క్కి మేము యాప్లిక్ వర్క్ చెప్తాం. సో ఈ వర్క్ చూడొచ్చు, మంచి డీటెయిలింగ్ చూస్తే ఇది చూడండి, మొత్తం డీసెంట్ థ్రెడ్ అవుట్లైన్ వచ్చి యాప్లిక్ వర్క్ ఉంది. డీసెంట్గా స్కాలప్ బార్డర్ వచ్చేస్తుంది. గ్రాండ్ అండ్ రిచ్ సారీ ఉంది ma'am with all over figures and flower డిజైన్లో. బ్లౌజ్ కూడా చూస్తే మంచి సెల్ఫ్ కలర్లోనే బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. అది బ్లౌజ్ పార్ట్. ఎస్, ఇది బ్లౌజ్. సో దాంట్లో కూడా మ్యామ్ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఫస్ట్ న్యూ కలర్స్. ఇది చూడండి, ఇవన్నీ sky blue, olive green colour, ఇది చూడండి రామా కలర్. ఇవన్నీ exclusive new and running colours, sky blue, peach, దాని తర్వాత light and dark lavender colour. Seven colours ఉంది, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంది. నెక్స్ట్ టిష్యూలో.
సో ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ మెటీరియల్ అంటే ఈ టిష్యూ సారీస్ మ్యామ్. ఇప్పుడు ఈ టిష్యూ సారీస్లో కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్స్లో సారీస్ కూడా ఉంది. ఫస్ట్ ఈ సారీ చూస్తే డీసెంట్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది సారీలో. ఇది చూడండి మ్యామ్, డీసెంట్ థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం సారీలో విత్ ఎలిగెంట్ జరీ పైన మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, decent light weight saree, simple లుక్లో best option. Party wear saree కావాలంటే ఇది సూపర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ దాంట్లో కూడా మెయిన్ అంటే కలర్స్ కూడా చూపిస్తాము, అన్ని running and exclusive colours. White, sky blue, ఈ lavender shade. And saree cost three thousand ninety five rupees ma'am. ఇప్పుడు టిష్యూలోనే వితౌట్ జరీ అంటే థ్రెడ్ వీవింగ్లో ఇది చూడండి, వైట్ సారీ ఓపెన్ చేస్తున్నా. సో ఈ సారీ కూడా చూస్తే మ్యామ్ మంచి డీసెంట్ వైట్ కలర్ ఉంది, ఆల్ ఓవర్ టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంది. టిష్యూ అంటే ఇట్లా ఫాలింగ్ టిష్యూ ఉంటుంది మ్యామ్. కొన్ని వ్యూవర్స్కి కస్టమర్కి డౌట్ అంటే tissue saree or organza saree అంటే ప్లీట్స్ రాదు, ఆర్ ఎల్స్ కొంచెం స్లీపరీ మెటీరియల్ ఉంటుంది. బట్ మన దగ్గర అట్లా ఏం లేదు, ఫ్యాబ్రిక్ చూడవచ్చు, లైవ్గా చూసి కూడా తీసుకోవచ్చు. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి మ్యామ్. సో ఈ సారీ చూస్తే ఫస్ట్ టిష్యూ సారీ ఉంది, విత్ ఆల్ ఓవర్ చూడవచ్చు, మంచి థ్రెడ్ వీవింగ్ వస్తుంది with elegant thread border ma'am, swan design వచ్చి. ఇది చూడండి, కింద పార్ట్ కూడా కొంచెం బ్రాడ్ వస్తుంది, బర్డ్ అండ్ స్వాన్ డిజైన్ వచ్చి. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది, బూటా బ్లౌజ్ మల్టీ కలర్లో. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ ఉంది. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, అన్ని డార్క్లో. Price range three thousand two forty five ma'am, three two four five. ఇవన్నీ డార్క్ కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్, లావెండర్, మస్టర్డ్ అనేది చూడండి blue colour. So before missing out ఫాస్ట్గా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ అన్ని శారీస్ బుక్ చేయండి. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంది, అది కూడా చూడాలి అంటే వీడియో కాల్ షెడ్యూల్ చేపియండి. సో ఇప్పుడు ఈ శారీ చూడండి, ఎలిగెంట్ త్రీ డీ కలర్ కాంబినేషన్లో. సో ఈ శారీ అంటే మనం మొత్తం డ్రేప్ చేసిన తర్వాత లుక్ వస్తుంది. ఇప్పుడు ఈ శారీ చూడండి ఎంత ఎలిగెంట్. మెయిన్ అంటే first colour combination, colour combination చూడొచ్చు త్రీ డీలో. ఈ అన్ని కలర్స్ దాంట్లో కూడా అన్ని యూనిక్ కలర్స్ ఉంది. బార్డర్ కూడా చూడండి, ఆల్ ఓవర్ శారీలో ఫస్ట్ స్టోన్ వర్క్ వస్తుంది. బార్డర్ కూడా మంచి స్కాలప్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ మిర్రర్ కర్దానా స్టోన్ వర్క్ ఉంది. బ్లౌజ్ సేమ్ రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. ఇది చూడండి, దాంట్లో కలర్స్ ఇప్పుడు చెప్పినలాగా ఇవన్నీ కలర్స్. ఇది చూడండి, Price range three five nine five ma'am, three thousand five ninety five. So ఇప్పుడు ఇది చూడండి, లైట్ వెయిట్ శారీ ఉంది. మొత్తం ఫాలింగ్ మెటీరియల్, డిఫరెంట్ మెటీరియల్ ఉంది. ఫాలింగ్ మెటీరియల్ ఫ్యాన్సీలో విత్ ఆల్ ఓవర్ జాల్ వర్క్. ఇది చూడండి, ఈ సారీ చూస్తే ఆల్ ఓవర్ మొత్తం జాల్ వర్క్ వస్తుంది విత్ కర్దానా వర్క్ ఓన్లీ. కర్దానా వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. ఇది చాలా డీసెంట్ లైట్ వెయిట్ శారీ ఉంది. విత్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. ప్లీట్స్లో హాఫ్ వర్క్ ఉంటుంది, విత్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఈ saree cost three thousand six fifty, three six five zero. Colours కూడా చూడండి మ్యామ్, అన్ని running colours, lavender, peach, yellow and green colour. So ma'am next coming to space silk sarees. ఇది చూడండి, next space silk sarees with all over heavy border. So ma'am మన దగ్గర ఈ టైప్ ఆఫ్ హెవీ బార్డర్లో ఆర్గెన్జాలో, టిష్యూలో అన్ని వెరైటీస్ ఉంది. ఇప్పుడు ఈ మెటీరియల్ కోసం ఈ స్పేస్ సిల్క్ పైన చూపిస్తున్నాను డిఫరెంట్ మెటీరియల్లో. సో ఈ అన్ని ఫ్యాబ్రిక్ డీటెయిల్ చూస్తే చాలా smooth fabric, space silk fabric ఉంది. ఆల్ ఓవర్ శారీలో ఇట్లా బూటాస్ వచ్చేస్తుంది, కర్దానా stone work with heavy embroidery border. So ఇది కూడా ఒక one of the collection, simple డీసెంట్లో. ఈ అన్ని బ్రైట్ కలర్స్లో వస్తుంది ma'am, with running blouse. Same back design వచ్చేస్తుంది, స్లీవ్స్ డిజైన్ వచ్చేస్తుంది అండ్ విత్ అన్ని bright colours. Price three thousand eight fifty ఉంది మ్యామ్. ఇవన్నీ కలర్స్ చూడండి, వైన్, రాణి, ఇట్లా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ డిజైన్ మ్యామ్ ఇప్పుడు హెచ్ఓ సిల్క్లో ఇది చూడండి, హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్. సో ఈ చాలా బ్రైట్ రెడ్ కలర్ మ్యామ్. ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా falling silk fabric. Next material H O silk ఫ్యాబ్రిక్లో మంచి స్కాలప్ బార్డర్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం వర్క్ చూడండి మ్యామ్, సీక్వెన్స్ వర్క్, కర్దానా, pearl work, stone work with all over buttas వస్తుంది. ఇది కూడా రిచ్ సారీ, సింపుల్ డీసెంట్లో విత్ రన్నింగ్ బ్లౌజ్ మ్యామ్. ఈ సారీకి కూడా మంచి బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది ఈ బూటా ప్యాటర్న్లో. ఇది చూడండి, ఈ బ్లౌజ్ పార్ట్, ఈ బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది, స్లీవ్స్కి డిజైన్ వచ్చేస్తుంది అండ్ దాంట్లో కలర్ ఆప్షన్స్ మ్యామ్. ఇప్పుడు ఇది చూడండి, ఎంత proper ink blue colour, black colour, Rani colour. Price range four thousand one ninety five. So ma'am next design ఇప్పుడు ఆర్గెన్జాలో with heavy all over design వస్తుంది. సో ఈ పార్ట్ చూడండి మ్యామ్, ఫస్ట్ వర్క్ డీటెయిలింగ్ ఇస్తే మంచి మిర్రర్ వస్తుంది, కర్దానా ఉంది, స్టోన్ వర్క్ ఉంది విత్ సింపుల్ బార్డర్.
బార్డర్లో కూడా మంచి త్రీ లైన్ కర్దానా work, stone work, mirror work వస్తుంది. బట్ ఈ సారీ అన్ని మనం డ్రేప్ చేసిన తర్వాతనే లుక్ వస్తుంది. సో ఈ అన్ని ఎక్స్క్లూజివ్ సారీస్ కోసం మన స్టోర్లో రావచ్చు. బెస్ట్ రేట్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి మ్యామ్. అండ్ దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా, కలర్ ఆప్షన్స్ చూపిస్తా. Mustard colour, royal blue colour, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. లావెండర్ కలర్. శారీ కాస్ట్ చూస్తే only three thousand nine fifty ma'am, three nine five zero. So next not the least ఈ type of tissue sarees. Weight చూడండి మ్యామ్, ఎంత లైట్ వెయిట్ ఉంది. మొత్తం లైట్ వెయిట్ శారీ ఉంటుంది విత్ ఎలిగెంట్ వర్క్. సో ఇప్పుడు ఈ శారీ కూడా all over light saree, tissue saree ఉంది మ్యామ్. టిష్యూ శారీ పైన ఆల్ ఓవర్లో చూడొచ్చు, మంచి ఎంబ్రాయిడరీ ఉంది, జరీ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చి, బార్డర్లో కూడా మంచి పర్ల్ వర్క్, సీక్వెన్స్ వర్క్, మొత్తం డిఫరెంట్ వర్క్ ఉంది లైట్ వెయిట్లో. ఇది చూడవచ్చు. అండ్ దాంట్లో మనం కలర్స్ కూడా చూడండి. టిష్యూ అంటే like different type of colours ఉంది. ఇప్పుడు చూడొచ్చు, ఆలివ్ గ్రీన్ కలర్ ఉంది విత్ టిష్యూ, గోల్డెన్ టిష్యూ వస్తుంది. ఇది చూడండి ma'am, next blue colour and ఇది lavender shade. Price range four thousand two fifty. So ma'am దాంట్లో వర్క్ సారీస్లో మన దగ్గర టూ థౌజండ్ నుంచి eighteen fifty sorry sixteen fifty varieties కూడా చూపిస్తున్నా. సో ఈ టైప్ ఆఫ్ సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది మన దగ్గర స్టోర్స్లో, బట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. సో ఈ అన్ని వెరైటీస్ ఇప్పుడు నేను ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు చూపించిన. మన దగ్గర ఎక్స్క్లూజివ్ సారీస్ అంటే ఈ type of single pattern exclusively heavy embroidery sarees కూడా మన దగ్గర ఉంటుంది. Ranging from seven thousand to twelve thousand వరకు ఉంటుంది. సో నేను ఈ అన్ని సారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా ఐడియా కోసం. For range and exclusive details కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ వర్క్ చూడండి మ్యామ్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. మెయిన్ అంటే కలర్. ఇప్పుడు ఈ కలర్ చూడండి, ice blue colour, proper different colour ఉంది. అనేది చూడండి, neck design, back design, sleeves work వచ్చేస్తుంది. సో ఇవన్నీ exclusive collection in different different material ఉంది మ్యామ్. ఇప్పుడు ఇది టిష్యూ ఉంది, ఇది హెచ్ఓ సిల్క్ పైన ఉంది. సో ఇవన్నీ మెటీరియల్ బట్టి వర్క్ బట్టి ప్రైస్ రేంజింగ్ ఉంటుంది. From seven eight thousand to ten twelve thousand వరకు ఉంటుంది. అండ్ అన్ని ఎక్స్క్లూజివ్ పీసెస్ అంటే ఓన్లీ సింగిల్ పీసెస్, కలర్స్ రాదు దాంట్లో. సో ఇది చూడండి. అండ్ వర్క్ డీటెయిలింగ్ చూడండి మ్యామ్, ఈ వర్క్ చూడండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ శారీకి మొత్తం జర్దోజీ వర్క్ ఉంది, జర్దోజీ థ్రెడ్ ఉంది, కర్దానా ఉంది, పర్ల్ వర్క్ ఉంది, మిర్రర్ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ ఉంది.
ఇప్పుడు ఎంత గ్రాండ్ వద్దు, సింపుల్ ఎలిగెంట్లో కావాలంటే ఇది చూడండి. ఇది కూడా టూ డీ కలర్ కాంబినేషన్లో. ఇది చూడండి, light blue sky blue, light blue sky blue అట్లా. ఇప్పుడు కిందలో కూడా జాల్ వర్క్ చూపించినా కదా ఆల్ ఓవర్లో హెచ్ఓ సిల్క్లో. ఇప్పుడు ఇది డీసెంట్ బూటా వచ్చి హెవీ వర్క్ బార్డర్ చూడండి, మొత్తం మిక్స్ వర్క్ ఉంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా చూడండి, ఇది బ్లౌజ్ ప్యాటర్న్ మొత్తం జర్దోజీ వర్క్ ఉంది మా. ఇప్పుడు నెక్స్ట్ హెచ్ఓలో ఈసారి ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా చూపించినాం, మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రిపిటేషన్లో వచ్చింది. వచ్చింది only single and single red కలర్లో విత్ హెవీ వర్క్. బ్లౌజ్ కూడా మంచి హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. సో ఈ ఎక్స్క్లూజివ్ స్టోర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది for upcoming festival and wedding సీజన్కి at best rate, best quality. So ఒకసారి స్టోర్ విజిట్ చేసి మన దగ్గరవి అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ వీడియోలో ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. బట్ ఎట్లా exclusive before missing out surely ఒకసారి విజిట్ చేయండి. లైవ్గా విజిట్ చేసి చూడండి. Hundred percent customer and viewer satisfaction ఉంటుంది. సో ఫర్ అడ్రస్ అంటే Swathi Saree Stores, behind Mahakali Temple, Secunderabad దగ్గర. ఏదైనా డీటెయిల్స్ క్వైరీ అంటే స్క్రీన్ పైన నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.